Arjuna, we started as enemies.
Yes boss.
Enemies illa, we hated each other and we are best friends now.
Yeah.
I have one question for you. One thing is, you're a super intelligent person. Creativity, yes, of course, but other than that, ఎందుకంటున్నానంటే ఆ మాట, I'm quite dumb. నేను చేసే అన్నీ అదో పనులే. అవన్నీ ఎలా తట్టుకుంటున్నావు నువ్వు? How are you that patient? How are you that understanding? అది నాకు అర్థం కాదు. Because నేను ఓకే, ఒకసారి అయితే యూఎస్లో I was missing, నేను కనపడలా నీకు, ఏమైపోయానో తెలియదు, ఎక్కడికి వెళ్ళానో తెలియదు,
అవును,
అవునా?
ఎప్పుడు వస్తానో తెలియదు.
ఆ స్టోరీ చెప్పాలా?
చెప్తే చెప్తే చెప్పుకో, నువ్వు ఏదైనా చెప్పుకో, I don't care shit about that.
అదే
కానీ
అదే
how do you take all that in spite of all this nonsense? అంటే do you understand me or do you understand yourself too much or ఏంటి?
Instead of answering you this question, I will tell them. అంటే బేసిక్లీ హిపోక్రసీ అని ఒకటి ఉంటుంది కదా. హిపోక్రసీ తెలుగులో ఏమంటారు హిపోక్రసీకి? మొగమాటకి వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అది ఇది
హిపోక్రసీ అనుకుంటాం ఒకటి,
ముందు
అని.
అంటాం ఒకటి.
ఒకటి మాట్లాడడం వెనకాల.
అది
ఆ హిపోక్రసీ ఇప్పుడు నాకు కూడా హిపోక్రసీ అందరికీ కొంచెం కొంచెం ఉంటుంది. మనకి కొంచెం కొంతమంది ఎవరైనా నచ్చకపోతే అయినా ఓకే పర్లేదు వాళ్ళు ఏమీ అనుకోకూడదు అని ఏదో ఏదో ఒక చిన్న హిపోక్రసీ మనం ఉంటుంది. But 100% full from the heart, everything from the heart.
you think so?
తిట్టడము పొగడటము everything from the heart. I haven't seen a person like him. ఈరోజు కెమెరా ముందు ఇంత చెప్పాలి because I have to answer the question. So that is the reason whatever, wherever, whenever he needs me, I'll be there.
Wow.
You were there always. A friend in need, you are the friend indeed.
The same.
You were there always, you were there. నేనే అప్పుడప్పుడు మిస్ అయ్యాను, అది చెప్తాను. కమింగ్ టు సీతా పయనం, ఈ పయనానికి బయలుదేరారు మీరందరూ. First of all, my sincere apologies to everybody. I was supposed to be in this film. నేను లేను ఈ సినిమాలో.
No, you were busy. Your date was date clash.
నేను బిజీ, డేట్లు తొక్క అన్నీ ఉన్నాయి, అదేం లేదు, డేట్లు లేకపోవడం కాదు.
<laughs> Joseph, see what he is speaking.
వా.
The reason, two reasons. One thing is బ్లైండ్గా నీ గురించి చేసేసి ఉండాలి, and my anyway sweetheart princess is there in the film. చేసి ఉండాలి కానీ చేయలేదు, అదొక మెంటల్ కేసు. నేనంతే, నేను అప్పుడప్పుడు కొంచెం తేడా అలా ఉంటాను అంతే.
ఎడిట్ చేయండి ఇదంతా.
ఇది ఉంచండి please. So why I'm saying to second reason is, ఇప్పుడు సినిమా గురించి విన్నాక, సినిమా సాంగ్స్ విన్నాక, అనూప్ ఎస్పెషలీ సాంగ్స్ విన్నాక, whatever little I know about the film, నేను కావాలని అడగలే ఎక్కువ సినిమా గురించి, because I don't want anything to be revealed కాబట్టి. నాకే I wanted to be ignorant about the whole thing, but I have a very good feeling about the whole film. ఈ సినిమా కూడా మిస్ అయ్యాను, మంచి సినిమా మిస్ అయ్యాను అనే దీంట్లో కూడా చెప్తున్నాను, ఆ సేమ్ కాంటెక్స్లో I'm telling. ఇప్పుడు సీతా పయనంకి వస్తే, ఈ సినిమాకి ప్రొడ్యూసర్ నువ్వే, ఓకే. డైరెక్టర్ ఎవరు ఈ సినిమాకి?
నాన్నగారు.
ఈ ముసలాలతో చచ్చిపోతున్నాను, చిన్నప్పటి నుంచి వస్తున్నాను హీరోలా నిన్ను.
సార్ ఒక విషయం చెప్పనా సార్? ఓకే, సారీ ఫర్ ఇంటరప్షన్. మనం కాలేజ్కి వెళ్ళాం సార్, హెడ్ మిస్టర్స్ అనుకుంటా సార్, కొంచెం పెద్ద ఆవిడ.
ఆమె మాట్లాడుకుంటూ, I'm very fan of Arjun sir, నేను చిన్నప్పటి నుంచి అర్జున్ సార్.
నిజమే కదా, నేను ఫీల్ అవ్వలేదు.
ఫీల్ కాలే కానీ నన్ను చూశాడు ఒకసారి ఆ లుక్లో.
నువ్వు ఎందుకు నన్ను చూసి నవ్వావు?
ఫీల్ ఎందుకు కాబట్టి శుభ్రంగా ఫీల్ అవుతాడు. అన్ని అబద్ధాలు, అది అబద్ధం. ఫీల్ అవ్వడానికి ప్రతిదానికి ఫీల్ అయిపోతాడు. యూత్ అంటాడు. Okay, it's very good feeling to have that youth feeling. ఈ పర్టికులర్ సినిమా అర్జున్, నాకు రెండు క్వశ్చన్లు ఉన్నాయి. ఒకటి, నీ కూతురు కోసం చేస్తున్నావా, సినిమా కోసం చేస్తున్నావా?
ఆన్సర్ అక్కడే ఉంది. ఫస్ట్ కూతురు కోసం పిక్చర్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత యాజ్ ఎ డైరెక్టర్గా ఒక మంచి ప్రజెంటేషన్ సినిమా ప్రజలకు ఇవ్వాలి అనేది.
I expected both to equally because passion కూడా అంత ఉంది కాబట్టి సినిమా మీద, సినిమా జనరలీ సినిమా మీద, డైరెక్షన్ మీద. ఐషు.
Yes, uncle.